Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కోర్టులో అయితే ధనుంజయ్ గారు మాట్లాడితే హంతకుడు హంతకుడు అని అనొద్దు, మీరు చూసారా అతన్ని హంతం చేయటం అని చెప్పేసేసి, తను ఒక ప్రొఫెసర్, తను బయట ఉంటే ఎంతోమంది పిల్లల భవిష్యత్తు బంగారమయమవుతుంది. అటువంటి అతను జైల్లో ఉండటం కరెక్ట్ కాదు your honour. అంతేకాదు, ఆడపిల్లల జీవితాన్ని కాపాడడం కోసం, తనను తాను రక్షించుకోవటం కోసం మాత్రమే ఒక చిన్న తోపులాట జరిగింది. ఆ తోపులాటలో తనకు తెలియకోకుండానే కాలి కింద పడిపోయి ప్రమాదవశాత్తు అలా జరిగిపోయింది తప్ప మరి ఏమీ లేదు అని చెప్పేసి ధనుంజయ్ విశ్వనాథం గారిని రిలీజ్ చేయాలని కోర్టుకి చెప్పంగానే అప్పుడు కోర్టు వారు, మీరు చెప్పిందంతా నిజమే, మేము సాక్ష్యాలతో సహా అంతా చూస్తున్నాం, కాకపోతే తనంతట తాను రక్షించుకునే క్రమంలోనే చనిపోయినట్టు మాకు సాక్ష్యాలు కావాలి, సాక్ష్యాలు వచ్చినప్పుడు మాత్రమే 24 గంటల తర్వాత ఈ కేసుని ప్రొడ్యూస్ చేస్తాం అని చెప్పేసి కోర్టు వారు చెప్పంగానే ఇప్పుడు సాక్ష్యాలు ఎలా తీసుకుని రావాలి అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. సత్య ఇంటికైతే వచ్చేస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ సాక్ష్యాలు ఎలా వస్తాయి అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే క్రిష్, ఏడవకు సత్య, నువ్వు ఏడుస్తుంటే నేను తట్టుకోలేను, సాక్ష్యాలు తప్పకుండా తీసుకొని వస్తాను అని చెప్పేసి క్రిష్ తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. మరోపక్క లాయర్ ధనుంజయ్ కూడా సాక్ష్యాలు కావాలి అంటే వీలాంటి వాడు ఒంటరిగా తప్పు చేస్తే వాడి ఫ్రెండ్ సర్కిల్తో కలిపి తప్పు చేస్తూ ఉంటాడు. అసలు ముందు వీళ్ళ అమ్మా నాన్న ఎవరు, వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడు ఏ ఏరియాలో ఉంటాడు, ఇవన్నీ నేను తెలుసుకోవాలి కదా అని చెప్పేసి ఇక ధనుంజయ్ ఏం చేస్తాడంటే తిన్నగా కాళీగాడి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవటంతో కాళీగాడి ఇంటి దగ్గరకైతే వెళ్తారు. తీరా ఇంటికి వెళ్ళేసరికి ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఇక ఎలాగైనా బతకాలి బతకాలి అని మాట్లాడుకోవటంతో కాళీగాడు చచ్చిపోలేదు అనే నిజమైతే తెలుసుకుంటాడు లాయర్ ధనుంజయ్. ఇక అక్కడికైతే వెళ్ళటం జరుగుతుంది. చూడండమ్మా, మీ మాటల ప్రకారం మీ అబ్బాయి కాళీ ఎక్కడో బతికే ఉన్నాడన్న విషయం నాకైతే అర్థమైంది అని అనగానే, బాబు బాబు దయచేసి వాడిని ఏమి చెయ్యొద్దు బాబు, ఇప్పటికే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని వాళ్ళ అమ్మ ధనుంజయ్ కాలు పట్టుకోగానే, చూడండి ఇప్పుడు మీ అబ్బాయి బతికే ఉన్నాడని మీరు ఎవరికీ చెప్పలేకపోతున్నారు, ధైర్యంగా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేయించలేకపోతున్నారని నాకు అర్థమైంది. నేను చెప్పినట్టు చేస్తే మీ అబ్బాయిని నేను కాపాడుతాను, మీ అబ్బాయి ప్రాణాలకి ఎంత రిస్క్ అయినా నేను మొత్తానికి కూడా పెట్టుబడి పెట్టి రికవరీ చేపిస్తాను అన్నట్టుగా ధనుంజయ్ గారు మాట్లాడటంతో ఏం చేయాలి బాబు చెప్పండి అని అనగానే, ఏమీ లేదు, మీ అబ్బాయి మీకు గొప్ప, కానీ ఎంతోమంది ఆడపిల్ల జీవితాలను నాశనం చేయాలి అనుకున్నాడు. ఒక అభం శుభం తెలియని ఒక పెద్ద ప్రొఫెసర్ గారు మీ అబ్బాయి మూలన జైలుకు వెళ్ళబోతున్నారు. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. మీ అబ్బాయి ప్రాణాలతో బతికే ఉన్నాడనే నిజాన్ని మీరు కోర్టుకు వచ్చి చెప్పాలి. అలా చెప్పినట్లయితే మీ అబ్బాయి ఖాళీని బతికించేటట్టు నేను చేస్తాను, మంచి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని చెప్పేసి అనగానే, అలాగే బాబు అలాగే, మీరు చెప్పినట్టు తప్పకుండా అలాగే చేస్తాం అని చెప్పేసి అనగానే అప్పుడు ధనుంజయ్ అనుకుంటాడు, అమ్మయ్య కోర్టు కేసు రేపు తప్పకుండా గెలిచేస్తాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే మహదేవయ్య సొంత వియ్యంకుడు జైలుకి వెళ్ళిన మహదేవయ్య నీతికి న్యాయానికి కట్టుబడిపోయి ఉన్నాడు తప్ప, చూసావా సొంత వియ్యంకుల వాళ్ళని రౌడీయిజంతో బయటకు తీసుకొని రాలేదు అని నాకు రేపొద్దున్న ఓట్లు గుద్దుతారు జనాలందరూ కూడా, నేను ఎంత న్యాయంగా ఉన్నానన్నది అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక ఈ విశ్వనాథం బయటకు రాకూడదు, 14 ఏళ్ళు జైలు శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పేసి రాజకీయ భవిష్యత్తు కోసం విశ్వనాథం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదని కక్ష కడతారు కదా మహదేవయ్య ఫ్యామిలీ. అందుకోసం రుద్ర ఎక్కడి దాకా వచ్చింది కేసు అని అనగానే, అయిపోయింది బాపు, ఇక రేపే ఫైనల్ జడ్జిమెంట్, ఇక సత్య వాళ్ళ నాన్నకు 14 ఏళ్ళు జైలు శిక్ష ఖరారైపోతుంది బాపు, మనం అనుకున్నదే జరుగుతుంది. చూడు రేపటి నుంచి మీడియా వాళ్ళందరూ మన ఇంటి ముందుకు వచ్చి, మహదేవయ్య గారు నిజంగానే మీలో ఇంత మార్పు వచ్చిందా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు జైలుకి వెళ్ళినా మీరు పట్టించుకోవటం లేదా, ఎంత మంచి వాళ్ళండి మీరు అని మిమ్మల్ని పొగడకపోతే అప్పుడు అడుగు బాపు నన్ను అని చెప్పి అనగానే, గదేరా 24 గంటల టైం ఉందన్నావు, ఈ లోపల ఏదైనా జరగచ్చు, ఆ లాయర్ గాడు మామూలుడు కాదన్న సంగతి మనకు తెలిసిందే కదా, జర ఒక కన్నేసుంచు అని అనగానే, ఆ గట్లనే బాపు అని చెప్పేసి రుద్ర మొత్తానికి ప్లాన్ చేసుకుంటూ ఉండగా అప్పుడు ఖాళీ బ్రతికే ఉన్నట్టు ఇవన్నీ కూడా ఈ రుద్ర రౌడీకి తెలిసవడంతో ఇక వెంటనే ఖాళీగాడి అమ్మానాన్న దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ అబ్బాయిని కాపాడుకోవటం కోసం రేపు కోర్టుకు వెళ్ళి చెప్పాలనుకుంటున్నారా, ఏం చెప్తారు, సరే అయితే చెప్పండి, ఇప్పుడే మీ ఆవిడ ప్రాణాలు నేను తీసేస్తాను, మిగతా ప్రాణాలు అని అనగానే, లేదు బాబు లేదు, చెప్పమంటే చెప్పమని చెప్పేసేసి ఇక వాళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటూ ఉంటారు. ఇక ఖాళీ వాళ్ళ అమ్మ నాన్న ఇక ఖాళీ వాళ్ళ కొడుకుని ఎక్కడ చంపేస్తారో, ఉన్న ప్రాణాలు కూడా ఈ రుద్ర ఎక్కడ తీసేస్తాడా అని వాళ్ళు కోర్టు టయానికి గుమ్మం కూడా దాటుకోకుండా ఖాళీ వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లోనే దాక్కుంటూ ఉండిపోతారు. మరో పక్క కోర్టు సమయం అవుతుంది. కోర్టు సమయం అవ్వంగానే సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేస్తామో అన్నారు, సాక్ష్యాలు ఏవి అని చెప్పేసి అనగానే మీరు ఎవరు ఊహించని సాక్ష్యాలు రాబోతున్నాయి అన్నట్టుగా చెప్తూ ఉంటారా. సాక్ష్యాల గురించి అందరూ వెయిట్ చేస్తూ ఉండగా ఇంకా రాలేదేంటి ఇంకా రాలేదేంటని పాపం ఈ ధనుంజయ్ లాయర్ ఏమో వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడేమో రుద్ర మీరు బయటకు వెళ్తే నీ ఖాళీగడి ప్రాణాలను నేను తీస్తానని వాళ్ళ అమ్మ నాన్నను రానివ్వకోకుండా అడ్డుపడటంతో కోర్టు సమయం అంతా అయిపోతుంది. చివరాఖరకు ఎటువంటి సాక్ష్యాలు ధనుంజయ్ గారు చూపించకపోవటంతో సమయం అంతా వృధా అయిపోయింది కాబట్టి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాము, విశ్వనాథం గారికి శిక్ష పడుతుంది అన్నట్టుగా కోర్టు చెప్తూ ఉండగా ఈ లోపల మన క్రిష్ అయితే ఒక్క నిమిషం your honour, సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యం ఉంది అని ఇక ఎప్పుడు కూడా ఖాళీ వెనకాతలో ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, అతన్ని అయితే తీసుకొని వస్తాడు. ఇక వెంటనే ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతారు. ఇప్పటిదాకా ఖాళీ అందరూ చనిపోయారు అనుకున్నారు. ధనుంజయ్ కూడా ఖాళీ బ్రతికి ఉన్నాడు కానీ సాక్ష్యాలు చూపించలేకపోతున్నాం అని అనటంతో క్రిష్ తీసుకువచ్చిన అతనుని జైలు బోనులో నుంచోపెట్టంగానే, సార్ ఖాళీ 20 లక్షల కోసం ఇక విశ్వనాథం గారిని వేధిస్తూనే వచ్చాడు సార్. ఇక ఆ రోజు విశ్వనాథం గారు అక్కడికి రావటం, ఖాళీ అక్కడికి వెళ్ళటం, నేనే మొత్తానికి అక్కడ ఉన్నాను సార్, నేను కూడా ఉంటానంటే వద్దు నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత నేను అక్కడికి పక్కనే దూరంలో ఉన్నాను. కానీ ఈ లోపల చిన్న తోపులాట జరిగింది. విశ్వనాథం గారు తనని తను రక్షించుకునే క్రమంలోనే ఉన్నారు తప్ప అదంతా కూడా పూర్తిగా కట్టని ఇల్లు, దాని మీద నుంచి ఖాళీ తెలియకోకుండానే కింద పడిపోయాడు. అలా అని ఖాళీ చనిపోలేదు సార్. ఖాళీ చనిపోయినట్టు లేకపోతే ఎవరైనా ఒకరైనా కేసు పెట్టిన వాళ్ళు ఉన్నారా? ఖాళీ చనిపోతే సంతోషించే వాళ్ళే ఉన్నారు, ఎందుకంటే ఎంతోమంది జీవితాలతో ఆడుకున్నారు. కానీ ఇప్పుడు ఖాళీ అనేవాడు బ్రతికే ఉన్నాడు సార్, చూడండి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు అని చెప్పేసేసి, కానీ ఇప్పుడు ఇతను రాలేడు, స్పృహ లేడు, స్పృహలు కోల్పోయారు అని చెప్పి ఇక అక్కడ హాస్పిటల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించటంతో సమయానికి క్రిష్ తీసుకొని రావటంతో హాస్పిటల్ డాక్యుమెంట్స్, బ్రతికే ఉన్న సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకొని రావటంతో ఒక్కసారిగా సత్య ఆనందానికి అవధులే ఉండవనే చెప్పాలి. ఇక పూర్తిగా కోర్టు వాళ్ళు నిజానిజాలన్నీ కూడా తెలుసుకొని ఇన్నాళ్ళకి విశ్వనాథం ఏ తప్పు చేయలేదని, ప్రొఫెసర్ గారు మూలాన ఎంతోమంది జీవితాల్లో వెలుగు రాబోతుందని, అటువంటి వాళ్ళు బయటే ఉండాలి అని కోర్టు వారైతే తీర్పు ఇస్తారు, ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి. ఇక అమాంతం సత్య వచ్చి క్రిష్ని హక్ చేసుకొని, నిజంగా క్రిష్ I love you, మా నాన్నని ఇవాళ తీసుకొని వస్తామో రామో అనుకున్నాం, నీ మూలాన ఇదంతా జరిగింది, thank you so much Krish, thank you so much అని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. ఇక ధనుంజయ్కి వీళ్ళందరూ కూడా thanks చెప్తూ ఉంటారు. అప్పుడు ధనుంజయ్ సత్యతోటి, చూడమ్మా, ఇప్పటిదాకా మహదేవయ్య కొడుకు మహదేవయ్య కొడుకు అని నేను ఇతన్ని చులకనగా చూశాను, కానీ ఎప్పటికీ కూడా నీ భర్త చేతిని నువ్వు వదలకోకుండా ఉంటే మీకు చాలా బాగుంటుంది ఫ్యూచర్ అని చెప్పేసి ధనుంజయ్ మన క్రిష్కి thanks అని చెప్పేసి, ఈ కేసులో నువ్వు కూడా హెల్ప్ చేసావని చెప్పేసి క్రిష్కి షేక్ హ్యాండ్ ఇస్తారు. అప్పటి నుంచి క్రిష్ ధనుంజయ్ ఒక ఫ్రెండ్స్గా అయితే ఉంటారు. మరోపక్క విశ్వనాథం రిలీజ్ అయిపోయిన సంగతి మహదేవయ్య ఫ్యామిలీకి తెలియటంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా కోపంతో రగిలిపోతూ ఉండగా రుద్ర కావాలని చెప్పేసేసి రాజకీయ భవిష్యత్తు కోసం ఇలా చేశాడన్న విషయం మన క్రిష్కి అయితే తెలుస్తుంది. క్రిష్ ఆల్రెడీ తెలియటంతో ఇక అక్కడి నుంచి అందరినీ మొత్తానికి కూడా చితక్కొట్టి లోపలికి తీసుకొని వచ్చి కదా కోర్టుకు వచ్చి అంతా కూడా చెప్తూ ఉంటారు. అందుకోసమే ఇక క్రిష్ లోపలికి వెళ్ళంగానే మహదేవయ్య తోటి మహదేవయ్య అడిగి తిట్టి ఏమీ చెయ్యకముందే క్రిష్ చాలా తెలివితేటలతోటి, బాబు అన్న ఏం చేసిండో తెలుసా నీకు? సత్య వాళ్ళ నాయన్ని నీ రాజకీయం కోసం వాడుకుంటున్నావని చెప్పేసినట్టు నటించి రానివ్వకుండా చెయ్యాలి అనుకున్నాడు. ఇదెక్కడే న్యాయం బాపు? నువ్వే చెప్పు, సత్య ఏం తప్పు చేసింది? సత్య వాళ్ళ నాన్న జైలుకు వెళ్తే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని నీకు పిచ్చి సలహాలు ఏమైనా ఇచ్చిండేమో, కానీ అన్న మాత్రం నీకు కూడా తెలియకుండా ఇవన్నీ చేస్తుంటాడేమో అని నాకు అనిపిస్తుంది. అరే బాపు, నువ్వు న్యాయానికి ప్రతీకగా ఉంటావని నాకు తెలుసు బాపు, ఇదంతా అన్నే కావాలని చేసిండు అని చెప్పేసేసి ఇక మహదేవయ్య చేశాడని తెలిసినా కూడా రుద్రాని ఒక్కడనే పాయింట్అవుట్ చేసి మహదేవయ్య ముందు మంచి పని చేసినవరా మీ మామని విడిపించి అన్నట్టుగా క్రియేట్ చేస్తాడు మన క్రిష్ అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel.